Hi friends, welcome to easy cooking. ఈరోజు ఒక స్పెషల్ పచ్చడిని చూపించేస్తానండి. టొమాటోస్ పుదీనా వేసి స్పెషల్ అని ఎందుకు అంటున్నానంటే, మనం నార్మల్గా అల్యూమినియం కానీ స్టీల్ లేకపోతే నాన్ స్టిక్ పెనాలు లేదా కడాయిలు యూజ్ చేసుకుంటాము. బట్ ఈరోజు మాత్రం నేను స్పెషల్గా మట్టి పెనం పైన చూపిస్తానమాట. ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది నాకు కూడా. మట్టి పెనాన్ని ఇంతకుముందే నేను సీజనింగ్ చేశాను. సీజనింగ్ నేను వీడియో కూడా ఒకసారి పోస్ట్ చేస్తాను. సీజనింగ్ చేసుకున్న మట్టి పెనం తీసుకుని ఒకసారి బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా డ్రై చేసేసుకున్నానండి. ఓల్డ్ is gold అని మళ్ళీ ఇప్పుడు మనకు మట్టి పెనాలు, మట్టి పాత్రలు, మట్టి కుండలు అన్నీ వచ్చేస్తున్నాయి వాడకంలోకి. అందరూ తెలుసుకుంటున్నారు. దీని విశేషం ఏమి అంటే, మట్టి పెనం పైన చేసుకుంటే మనకు అసిడిటీ అనేది ఉండదండి. తర్వాత ఇంకా మామూలుగా నాన్ స్టిక్లో అయితే మనకు రసాయనాలు కోట్ చేసి ఉంటారు, అవి అంత మంచిది కాదు అంటున్నారు. కాబట్టి మనకు ఇది మంచి ఫ్లేవర్తో ఉంటాయన్నమాట. మట్టి పాత్రలు చాలా సేఫ్ అన్నమాట. కానీ జాగ్రత్తగా వాడుకోవాలి వీటిని. ముందుగా నేనైతే కాస్త ఒక 2-3 డ్రాప్స్ వరకు ఆయిల్ అలా వేసి స్ప్రెడ్ చేశాను. తర్వాత రుచికి సరిపడా నేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. ముందుగానే చివర్లు కట్ చేసేసాను. ఎప్పుడైనా పచ్చిమిర్చి మనము పెనం పైన ఎలా వేయించుకునేటప్పుడు మిర్చిని కట్ అన్నా చేసుకోవాలి, లేకుంటే స్లిట్ అన్నా చేసుకోవాలి. అదర్వైజ్ అవి మనకు పేలి చిట్లే అవకాశం ఉంటుంది. అందువల్ల నేను ఎప్పుడు చేసినా కూడా చివర్లు కట్ చేస్తాను. ఇలా పీసెస్ చేసుకుంటే మనకు ఈజీగా కుక్ అవుతాయి. మనము రోటి పచ్చడి చేస్తున్నాం కాబట్టి దంచడానికి కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత బాగా పండిన టొమాటోస్ తీసుకున్నానండి. మీరు ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ ఉంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే నేను 4-5 టొమాటోస్ తీసుకున్నాను. బాగా పండి ఉన్న మంచి సెలెక్ట్ చేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఇది సాల్ట్ వాటర్లో వాష్ చేసి పెట్టాను. తర్వాత కాస్త రఫ్గానే చాప్ చేసేసుకున్నాను. టొమాటోస్ అంటేనే మనకు ఇందులో హార్ట్ హెల్త్కి సపోర్ట్ చేస్తుందంటే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి, పొటాషియం ఉంటుంది. తర్వాత ఇవి కొన్ని రకాల క్యాన్సర్స్ని కూడా రాకుండా చేస్తుంది. స్టమక్, లివర్, ప్రోస్టేట్ క్యాన్సర్ని కూడా రాకుండా చేస్తుంది. వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఇది బూస్ట్ చేస్తుంది. టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా. తర్వాత ఒక ఆనియన్ ఇలా రఫ్గా చాప్ చేసి కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో కాసి ఒక చిన్న కట్ట పుదీనా ఆకులు, ఫ్రెష్గా ఉన్న మింట్ లీవ్స్ అంటారు కదండి, అవి కూడా శుభ్రంగా నేను వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఒక 2-3 చుక్కలు ఆయిల్ వేసి చక్కగా మట్టి పెనం పైన ఫ్రై చేసుకుంటాను. ఇక ఇందులో మనకు పుదీనాలో మనకు ఇండైజెషన్ సమస్య ఉన్నా కానీ, అజీర్ణ సమస్యలు ఉన్నా కానీ ఇవి దూరం చేస్తుంది అనమాట. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్నా కూడా ఇది కంట్రోల్ చేస్తుందండి.
డైజెస్టివ్ మజిల్స్కి ఇది ఎంతో సపోర్ట్ చేస్తుంది అనమాట. కోల్డ్ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు మింట్ని తరచు మనము కషాయంగా కానీ టీగా కానీ ఇలాంటి పచ్చళ్ళలో అలా వేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఇందులో మనకు vitamin A, vitamin C, B complex vitamins అన్నీ వచ్చేస్తాయి. పొటాషియం కూడా ఉంటుందండి. యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి మింట్ లీవ్స్లో. తర్వాత కాస్త పక్కన పెట్టేసుకున్న తర్వాత పక్క పెనం పైన తర్వాత నేను కాస్త ఆయిల్ వేసుకొని ఒక 1 టీ స్పూన్ అలా వేసాను. మనము కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసి కాస్త సాల్ట్ కూడా యాడ్ చేశాను నేను. సో that మనకు టొమాటోస్ చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇవి మగ్గే వరకు మూత పెట్టుకొని వెయిట్ చేద్దాము. ఇందులోనే నేను ఒక 2 ఇంచెస్ వరకు చింతపండు కూడా వాష్ చేసి ఇందులో యాడ్ చేసేసాను. చూడండి, పచ్చిమిర్చి, పుదీనా ఆకులు, తర్వాత ఆనియన్స్ వేవి పక్కన పెట్టుకున్నాం కదా. ఇలా మూత పెట్టేసిన తర్వాత కాస్త మగ్గిన తర్వాత ఆల్రెడీ ఇందులో నేను చింతపండు వేసాను కదా, ఇప్పుడు జీలకర్రను కూడా వేసి 1 టీ స్పూన్ అలా వేసానండి. బాగా ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు మనము టొమాటోస్ని కుక్ చేసుకోవాలి. ఈ మట్టి పాత్రలు మనము ఎక్కువ హై హీట్కి పెట్టకూడదండి, మీడియం టు లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో that ఇవి ఏమన్నా క్రాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఇలాంటి ఒక చిన్న రోల్ తీసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను రోల్ను కూడా. ముందుగా పచ్చిమిర్చి వేసి కాస్త కోర్సుగానే దంచేసుకోవాలి. తర్వాత తెల్ల వెల్లుల్లిపాయలు లేదా గార్లిక్ క్లోవ్స్ని కూడా ఒక 8 to 10 వరకు వేసానండి. ఇది కూడా బాగా ఇలా దంచేసుకుంటున్నాను. మిక్సీకి వేసుకుంటే ఈ దంచుకున్న టేస్ట్ రానే రాదండి. ఇది మనము అథెంటిక్గా చేసుకుంటున్నాము పెనం పైన రోటి పచ్చడి కదా. నాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉందండి <laughs> ఎలా ఉంటుంది టేస్ట్ అనేది. టొమాటోసు, గార్లిక్, పచ్చిమిర్చి వేసుకున్నాము. తర్వాత గార్లిక్ వేసుకున్నాము. ఇప్పుడైతే పుదీనా వేసాను, జీలకర్ర కూడా వేసాము మనం టొమాటోస్లోనే ఆల్రెడీ. అవన్నీ కాస్త మెదిగిన తర్వాత టొమాటోస్ కూడా మనము బాగా ఉడికిపోయాయండి, చక్కగా దగ్గర పడ్డాయి చూడండి. క్లీన్గా అంతా మనము ఇవి టొమాటోస్ని కూడా వేసేసుకుందాము. ప్రొసీజరు ఈజీనే, కాకపోతే మనం ఇందులో స్పెషాలిటీ ఏంటి అంటే మట్టి పెనం యూజ్ చేసాము, రోల్ యూజ్ చేసాము కాబట్టి ఇది నాకు చాలా స్పెషల్. బిర్యానీ కంటే ఎక్కువనే అనుకుంటున్నాను నేనైతే, టేస్ట్ వైజ్ కానీ చేయడంలో కూడా. చూడండి, చక్కగా మనకు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయిపోయాయి. చూడండి ఎంత నోరుతుంది, ఎంత టేస్టీగా, ఎంత చక్కగా ఉన్నాయి. మీరు రుచి చూసుకొని అకార్డింగ్ టేస్ట్ ఉప్పు కారము అనేది సెట్ చేసేసుకోవాలి.
చివరగా మనము వేయించి పెట్టేసుకున్న ఉల్లిపాయలను కూడా ఒకసారి ఒక 2-3 సార్లు అలా దంచేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ పేస్ట్ చేసుకోవద్దండి, బాగుండదు. ఇక ఇది రైస్, రోటీ, చపాతీ, వేడి వేడి అన్నంలో, సంగటిలో అయినా కానీ రాగి సంగటిలో సూపర్ అంటే సూపర్ అండి. ఇంకా తిరిగే లేదు ఈ పచ్చడికి. ఇక దీనికి నేను పోపు గీపు ఏం అవసరం లేదండి, ఇలానే యాజ్ it ఈజ్గా తీసేసుకోవచ్చు. ఎంతో న్యూట్రిషియస్, ఎంతో టేస్టీగా కమ్మనైనటువంటి ఈ పచ్చడిని మీరందరూ హ్యాపీ హ్యాపీగా టేస్ట్ని ఎంజాయ్ చేయాలని నేను హోప్ చేస్తున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో. Thanks for watching. Take care and bye bye.